రాజ్యసభ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేసి వెళ్ళిపోయినాడు అని అంటే ప్రసన్న కుమార్ రెడ్డి దేవుంది కోన్కిస్గా ఆయన ఆయనంటే రాజ్యసభ ఆరు సంవత్సరాలు ఇచ్చినాడు భార్యకి తిరుమల తిరుపతి దేవస్థానంలో మెంబర్షిప్ ఇచ్చినాడు ఢిల్లీలో టిడి బోర్డుకు సంబంధించి చైర్మన్ చేశాడు నాలుగు రాష్ట్రాలకి అన్ని చేసిన వ్యక్తినే వదిలేసి వెళ్లిపోయినాడు అంటే ఇంకా ఆయన గురించి చెప్తే చాలా ఉన్నాయి నేను కానీ అవన్నీ కూడా చెప్తే ఈ ప్రభాకర్ రెడ్డి నెల్లూరు జిల్లాలో కాదు కదా రాష్ట్రం వదిలే వెళ్లిపోతాడు కానీ చెప్పదలుచుకోవాల అంత దూరం నేను వెళ్లను ప్రజలే కోర్టులో శిక్ష వేయబోతున్నారు ఈ కోవూరులో కానీ ఆయన నిలబడ్డ ఏడు నియోజకవర్గాల్లో కానీ ప్రజలే శిక్ష వేస్తారు కోర్టులో అతనికి జగన్మోహన్ రెడ్డి గారికి చేసినటువంటి అన్యాయానికి మీరేందమ్మా మాట్లాడేది అవినీతి రహిత పాలన చేస్తాం బొత్సలో పాలన చేస్తాం ఏం మాట్లాడుతున్నారు మీరు ఏ రోజైనా ప్రజల్లోకి వచ్చారా మీరు అడుగుతున్నానమ్మా నీ రెండో భర్తను అడుగుతున్నాను ప్రశాంతమ్మ చెప్పు నీకు రెండో భర్తే కదా అవినీతి రహిత పాలన అంటున్నావు కోవూరులో ఏం చేస్తావు నువ్వు సామాన్యుల్ని మీ ఇంట్లోకి రానివ్వగలుగుతారా ఎస్ మూడు గేట్లు దాటిపోవాలి మీ ఇంట్లోకి రావాలంటే మా అనిల్ చెప్పినట్టు మీరెక్కడ కలుస్తారు మీరంతా కోటీశ్వలతో స్నేహాలు చేస్తారు పెద్ద పెద్ద ధనవంతులు కావాలా మీకు పెద్ద పెద్ద కాంట్రాక్టర్లతో స్నేహాలు మీకు సామాన్య ప్రజలు వస్తే మీరు అసలు పలకరిస్తారా చెప్పండి ఎందుకు ఇప్పుడేదో వచ్చి నడమంత్రపు సిరి వ్యవహారాలు చేస్తూ మీ స్థాయి ఏందో మీరేందో ఒకసారి గుర్తించుకోండి ఇప్పుడేదో డబ్బు వచ్చేసింది ప్రజలను కొనుక్కోవచ్చు ప్రజలను కొనేస్తే ఓట్లు ఇచ్చేస్తారు మనం ఎమ్మెల్యేలు అయిపోతాం ఎంపీలు అయిపోతాం కలలు కంట ఉన్నారు ప్రజలు రాజకీయ నాయకుల కన్నా తెలియగల వాళ్ళు ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలో ఎవరి వల్ల లబ్ధి పొందారో నిజాయితీగా ఉంటారు ప్రజలు గౌరవం కలిగిన వాళ్ళు ప్రజలు మీలాగా ఎప్పుడు పడితే అప్పుడు గొడుగులు మార్చడం డ్రామాలు ఆడడం నాటకాలు ఆడడం చేత కాదు ప్రజలకి ఎవరి వల్ల లబ్ధి పొందారో జగన్మోహన్ రెడ్డి గారి వల్ల లబ్ధి పొందారు ప్రజలు అడగలేదు పార్టీలకు అతీతంగా ఇచ్చాం కులాలకు అతీతంగా ఇచ్చాం విజయవాడలో బటన్ నొక్కితే నేరుగా లబ్ధిదారులకు అందింది వాళ్ళందరూ కూడా చాలా బాగున్నారు ప్రజల్లో బ్రహ్మాండంగా ఉంది మరలా నూట ఇరవై స్థానాలు మేము రాష్ట్రంలో గెలవబోతా ఉన్నాం ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు గెలవబోతా ఉన్నాం ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే